Hi viewers, welcome to Oneindia Telugu. Andhra Pradesh లోని నలుగురు మంత్రులకు మావోయిస్టుల నుంచి బెదిరింపు లేఖ అంటూ కూడా ఒక లేఖ అయితే వారి ఆఫీసులకు రావటం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే కందుల దుర్గేష్, అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, సత్యకుమార్ యాదవ్ ఈ నలుగురు మంత్రులకు కూడా మావోయిస్టుల నుంచి బెదిరింపు లేఖ అంటూ అయితే ఒక లేఖ అయితే వచ్చింది. అయితే మీకు ప్రాణహాని ఉంది, మీ కుటుంబం పైన మావోయిస్టులు దాడులు చేస్తారు, జాగ్రత్త అంటూ కూడా ఆ లేఖలో వాళ్ళు పేర్కొనడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మంత్రులు తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ లేఖని పరిశీలించిన తర్వాత ఇది మావోయిస్టుల నుంచి వచ్చిన లేఖ కాదని చెప్పి మంత్రులే స్వయంగా చెప్తున్నారు. ఎవరో ఆకతాయిలు కావాలనే ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డారని కూడా వాళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. కావాలనే కొంతమంది ఆకతాయిలు ఇలా చేస్తున్నారని కూడా వాళ్ళు స్పష్టంగా ఆ నిన్న అసెంబ్లీ సమావేశాల దగ్గర మీడియా ప్రతినిధులతో కూడా వాళ్ళు చిట్చాట్లో వాళ్ళు పేర్కొనడం కూడా జరిగింది. ప్రధానంగా దాని మీద ఉన్నటువంటి ఒక ఫోన్ నెంబర్ని పట్టుకుని వాళ్ళకి ఫోన్ చేస్తే ఆ అది హైదరాబాద్కు చెందినటువంటి ఒక యువకుడి ఫోన్ నెంబర్గా కూడా గుర్తించడం జరిగింది. నాకు సంబంధం లేదు, ఎవరో ఆ లేఖలో నా ఫోన్ నెంబర్ వేశారని చెప్పి కూడా ఆ యువకుడు అయితే చెప్పినట్లు కూడా ఆ మొత్తం ఒక ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే పోలీసులు అయితే దీనిపైన అయితే కేసు నమోదు చేశారు, దీనిపై దర్యాప్తు కూడా చేస్తున్నారు. అయితే ఈ ఘటనతో ఆ మంత్రుల ఫ్యామిలీస్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కసారిగా భయాందోళనకి గురయ్యారు. ఎందుకంటే ఆ మావోయిస్టుల నుంచి లేక మిమ్మల్ని చంపేస్తాము, మీకు ప్రాణహాని ఉందంటే ఎవరైనా సహజంగానే బాధ భయపడతారు కాబట్టి వాళ్ళ మా కుటుంబ సభ్యులు కూడా చాలా భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు అని చెప్పి మంత్రులు కూడా మీడియా తో చేసినటువంటి చిట్చాట్లో వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది ఆకతాయిల పనా లేదా నిజంగానే మావోయిస్టుల నుంచి వచ్చిందా, దీనిపైన మాత్రం అయితే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.